సార్, మిమ్మల్ని యాడ్ చేస్తున్నాను. ఓకే, ప్లీజ్ మీరు షేర్ చేయగలరు. డాక్టర్ గారు, దేనికోసం తీసుకున్నారు, ఏంటి?
యాక్చువల్లీ వచ్చేసి 2023లోనే నాకు
ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్, నేను రికార్డ్ చేసుకుంటాను please, with your permission.
Recording in progress.
Yeah.
Please sir, go ahead doctor గారు.
ఓకే. యాక్చువల్లీ విఆర్ క్యాప్సూల్ అనేది మనకు ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాకే నాకు పరిచయం అయింది బివి రమణ గారి ద్వారా. యాక్చువల్లీ అప్పుడు వచ్చేసి వన్ ఆఫ్ the patient ఎవరైతే డయాబెటిక్ న్యూరోపతి ప్రాబ్లం ఉండింది, దాని యాజ్ వెల్ వచ్చేసి అతనికి పర్సనల్గా పెన్ని స్ప్లిట్టింగ్ ఉండింది అనమాట. తనకి నేను ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ప్లస్ వచ్చేసి తను యూజ్ చేశారు. దాని 1 ఇయర్ దాకా నాకు ఎలాంటి పరిచయం లేదు తనతో. అటు నుంచి అటే వెళ్ళిపోయాడు, తను కలవలేదు. దాని తర్వాత వన్ ఆఫ్ the day నన్ను కలిసి, సార్ మీరు ఇచ్చిన ప్రోడక్ట్ చాలా బాగుంది అని చెప్పాడు. దాని ద్వారా అప్పటి నుంచి నాకు ఇంతవరకు ప్రాబ్లం లేదు అనేసి చెప్పారనమాట. సో అప్పుడు ఏదో ఒక సమ్ ఆఫ్ ప్రొడక్ట్ ద్వారా ఏదో ప్రాబ్లం వచ్చింది, వాడేసాము, అయిపోయినట్లయింది. కానీ మళ్ళీ లాస్ట్ 1 మంత్ నుంచి మనకు బివి రమణ గారి ద్వారా పరిచయం మళ్ళీ రీ ఎంటర్ అయింది. దానికోసం అప్పటికే నాకు పర్సనల్గా వచ్చేసి HbA1c 13.6 ఉంది సడన్గా. అంటే ప్రీవియస్ మనం ఎప్పుడు చెక్ చేసుకోలేదు. సడన్గా వన్ ఆఫ్ the day నాకు హెల్త్ బాగాలేక చెక్ చేసుకుంటే డయాబెటీస్ అనేది ఓవర్గా ఇది అయిపోవడం జరిగింది. సమ్ ఆఫ్ the symptoms కూడా తెలుస్తున్నాయి. నేను సార్ ద్వారా ఇది తీసుకొని
Recording stopped.
నేను పర్సనల్గా యూజ్ చేశాను. యాక్చువల్లీ నాకు కొద్దిగా నేను కైరోప్రాక్టర్ని, నేను పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తేనే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోవడం, అలసిపోవడం జరిగేది. కానీ ఎప్పుడైతే ఈ సప్లిమెంట్ స్టార్ట్ చేసి 10 డేస్ అవుతుందో నాకు ఎలాంటి స్ట్రెయిన్ లేదు, అసలు అలసట అనేది రావట్లేదు. యాజ్ వెల్ వచ్చేసి అప్పుడప్పుడు కళ్ళు మసకలుగా అనిపించేవి, ఇప్పుడు ఎలాంటి మసకలు అనేది అనిపించట్లేదు అనమాట. Then మా మదర్ గారి ఎక్స్పీరియన్స్ ఏంటంటే తనకి ఆల్మోస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్. లైక్ ఎలా అంటే మా నాన్నగారు చనిపోయినప్పటి నుంచి తనకు తలలో పోటు వచ్చేసింది.
Recording in progress.
ఇంకా ఎన్ని మెడిసిన్స్, ఎన్ని న్యూరోపతి డాక్టర్స్కి చూపించినా కూడా తగ్గలేదు. దాన్ హెర్బాలైఫ్ సప్లిమెంటేషన్ కానీ, నెక్స్ట్ వచ్చేసి as well benefit well supplementation, Renatus Nova supplementation, Vistage supplementation చాలా వాడేసామన్నమాట. కానీ ఎక్కడా రిజల్ట్స్ రాలేదు. అలాగే అలోపతిక్ ఆ డాక్టర్స్ని చేంజ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. ఒక ట్యాబ్లెట్కి బదులు ఇంకా 4 ట్యాబ్లెట్లు ఎక్స్ట్రా యాడ్ అవుతూ ఉన్నాయన్నమాట. అలా యాడ్ అవుతూ నెక్స్ట్ తలపోటు ద్వారా కాన్స్టిఫికేషన్, తర్వాత వచ్చేసి దాని నుంచి మళ్ళీ మలబద్ధక సమస్య కోసం మళ్ళీ మెడిసిన్ వాడితే అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి తనకి ఒబిసి అయిపోయింది. ఒక 7 కిలోస్ వెయిట్ గెయిన్ అయిపోయి నెక్స్ట్ వచ్చేసి ఒబిసి నుంచి ఆయాసం వచ్చింది. ఆయాసం కోసం మళ్ళీ ఈ లంగ్స్ కోసం అని చూపిస్తే ఇన్హేలర్స్ ఇచ్చారు. దాని నుంచి నోట్లో మంట రావటము, తర్వాత UTI ట్రాక్లో ప్రాబ్లం రావటము, చాలా అంటే చాలా సఫర్ అయింది. అంటే ఇంకా ప్రతి ఒక్కటి కొత్త కొత్త సవాళ్ళు ఎదుర్కొంటూనే ఉంది. అసలు చాలా సఫర్, ఇంట్లో డాక్టర్స్ని పెట్టుకొని మనం రిజల్ట్స్ ఇవ్వలేకపోతున్నామని చెత్త విధాలుగా లోపల మదన పడుతూనే ఉన్నాము. కానీ మళ్ళీ by God grace Ramana sir ద్వారా మళ్ళీ మేము వోల్టన్ VR4 capsule తీసుకోవడం జరిగింది. అమ్మకు యూజ్ చేశాము. ఇప్పుడు 10 డేస్ అవుతుంది అమ్మ యూజ్ చేయబట్టి. అమ్మకు వచ్చేసి ఆల్మోస్ట్ 70% ప్రాబ్లము తనకు విత్ ఇన్ 10 డేస్లోనే క్లియర్ అయింది. మేజర్గా ఏదైతే UTI సమస్య ద్వారా తను ఇబ్బంది పడుతూ ఉండిందో అసలు ఆ ప్రాబ్లం ఆల్మోస్ట్ 80% క్లియర్ ఇప్పుడు.
Very good sir.
So ఇంతటి మహత్తరమైన సప్లిమెంటేషన్ ఇంతవరకు ఇది వరకు ఎప్పుడో పరిచయం అయింది కూడా మన సంఘలో పెట్టుకొని మనమే యూజ్ చేయలేక ఇదే అనేసి ఇప్పుడు సఫర్ అవుతూ మన వంతు సాయంగా ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఏదైతే పేషెంట్ పారాలైసిస్ పేషెంట్స్ కానీ, తర్వాత ఏదైతే పార్కిన్సన్ పేషెంట్స్ కానీ, ఈ డిస్క్ బల్జ్ పేషెంట్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరికీ మన వంతు సాయంగా మన సప్లిమెంటేషన్ అనేది వాళ్ళకు చేరవేయడం జరుగుతుంది. దాన్ ఇంకొకటి నా యొక్క ప్రాక్టీస్కి ఏదైతే కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ చేస్తున్నానో దీనికి ఏదైతే అగ్గికి ఆజ్యం పోస్తే ఎంత మాత్రమే మంట వస్తుందో అంత పెద్దటి రిజల్ట్స్ మన యొక్క ప్రొడక్ట్ ద్వారా రావడం జరుగుతుంది. దానికోసం మన ఇండియాలో మనకు తీసుకొచ్చిన మీకు దీనికోసం శ్రమిస్తూ ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ అందిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you so much.
So thank you sir, thank you doctor గారు, మీ యొక్క స్వయ అనుభవాన్ని మీ కుటుంబంలో వచ్చినటువంటి రిజల్ట్స్ ని మాతో పంచుకున్నందుకు. So thank you so much for coming and sharing your opinion.
Thank you
ఈ ప్రోడక్ట్ మీద ఎవరికైనా ఇవ్వచ్చు కదండి?
sir. 100% there is no any side effect. Then ప్రతి ఒక్కరి బాడీలో డిటాక్సిఫికేషన్ అనేది డిటాక్సిఫికేషన్ జరగాలి. ఆ డిటాక్స్ అనేది జరగకపోతే ప్రీ రాడికల్స్ ద్వారా ఎవరు ఎంత సఫర్ అవుతూ ఎన్ని ఆర్గాన్స్ అంటే లైక్ ప్రతి ఒక్కరికి అనుకుంటారు వాళ్ళ బాడీలో ప్రాబ్లమ్స్ వచ్చేసి సమ్ ఆఫ్ the problem వచ్చిందంటే అది ఆర్గన్ మన బాడీలో టిష్యూస్ డ్యామేజ్ అవ్వడం ద్వారానే వాటి యొక్క ఆర్గాన్ మీద ఎఫెక్ట్ పడేసి ఆ ఆర్గాన్ డ్యామేజ్ అవుతుంది. సో అలాంటి టిష్యూస్నే ఇది మళ్ళీ రిపేర్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేదు, అందరికీ 100% ఇవ్వచ్చు. ఈ సర్వే జన సుఖినో భవంతు అనే ఆశీర్వాదంలో ఎంత పవర్ ఉందో ఈ వోల్టన్ VR4 క్యాప్సూల్లో కూడా అంత పవర్ ఉంది సార్.
Thank you, ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you sir.
So విన్నారు కదండి, ఇది మన డాక్టర్ గారు స్వయంగా వారి కుటుంబంలో వారు తీసుకున్నటువంటి అనుభవం. మరి మరొక మిత్రుణ్ణి.